బిగ్ బాస్ హౌస్లో గ్యాంగ్ వార్ విజృంభిస్తోంది. Mass Madhuri versus Sanjana silencer. Wanted పేట టాస్క్లో హౌస్ గ్యాంగ్స్టర్ల అడ్డాగా మారిపోయింది. గోలీ సోడా టాస్క్లో మాధురి టీం గెలిచింది. ఈ రోజు టాస్క్లో కూడా మాధురి విజయం సాధించడంతో సంజన టీంకి పెద్ద షాక్. కానీ అసలు డ్రామా ఇంకా మొదలయ్యే లేదు. తనుజ మరియు సుమన్ శెట్టి కలిసి సంజన టీం క్యాష్ 6,000 రూపాయలు స్టోర్ రూమ్ నుంచి కొట్టేశారు. దీంతో సంజన టీం హట్ అయిపోయి ఇక గేమ్ ఆడం అంటూ భీష్మించుకుంది. మాధురి కూడా వాళ్ళకి సపోర్ట్ చేసింది. కొట్టేసిన డబ్బులు తనుజ, సుమన్, దివ్య ముగ్గురు పంచుకోవాలని డిసైడ్ అయ్యారు. మాధురి తనుజాని అడిగినప్పుడు తనుజ నాకేం సంబంధం లేదు, నేను తీయలేదు అని అబద్ధం చెప్పింది. దీనికి హట్ అయిన మాధురి కిచెన్లోకి వెళ్ళింది. ఎక్స్ప్లెయిన్ చేద్దామని తనూజ వెళ్ళినప్పుడు మాధురి తన బాధను వెళ్ళబోసుకుంది. ఆపై తనుజ నాకు చిరాకు అంటూ నన్ను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తే తట్టుకోలేను, నాకు గేమ్ కంటే మనుషులే ముఖ్యం అని ఎమోషనల్గా రియాక్ట్ అయింది. ఇంతలో రీతు వచ్చి నీకు టీం ముఖ్యం కాదా అని అడిగినప్పుడు మాధురి నోరు జారి టీం బొక్క వాళ్ళ దృష్టిలో అని అనేసింది. మాధురి సపోర్ట్ చేయడంతో సంజన కాస్త ఫైర్ అయింది. దివ్యాని నువ్వు మా క్యాష్ తీసావా అని అడిగింది. దివ్య నేను తీయలేదు, నాకు గుర్తులేదు అని చెప్పడంతో సంజన సీరియస్ అయింది. రేపటి నుంచి నువ్వు లేకుండా గేమ్ ఆడతాం, ఇదే పనిష్మెంట్ అంటూ ప్రకటించింది. దీంతో దివ్య ఫైర్ అయింది. మీరు ఎగ్స్ కొట్టేసినప్పుడు లేదా అది ఫెయిర్ అయినప్పుడు ఇది కూడా ఫెయిరే, మీకు ఒక రూల్ మాకు ఒక రూల్ ఉండదు కదా అంటూ కౌంటర్ ఇచ్చింది. దీంతో సంజన హట్ అయింది. చివరికి మాధురి ఒక డీల్ చేసింది. కొట్టేసిన 6,000లో 3,000 తనూజ టీంకి, 3,000 మాధురికి వచ్చాయి. గోలీసోడా టాస్క్ నుంచి వచ్చిన 2,000తో కలిపి మొత్తం 5,000 మాధురి టీం మెంబర్స్కి పంచేసింది. తన కోటాలో వచ్చిన 6,000 క్యాష్ని దాచినట్లు చెప్పింది. మరుసటి రోజు ఉదయం కొట్టేసిన క్యాష్ గురించి మాధురి టీం డిస్కస్ చేసుకుంది. నేను బిగ్ బాస్ కాల్ కోసం చూశాను, అన్ఫేర్ అయి ఉంటే వాళ్ళు చెప్పి ఉండేవారు, చెప్పలేదు కనుక దొంగతనం ఫెయిర్ గేమ్ అని డిసైడ్ చేశారని మాధురి వివరించింది. మేం కూడా చేయాలంటే నిమిషం పట్టదు, కళ్యాణ్ జోబులో ఉన్న డబ్బులు లాక్కోగలం, పీక్కోగలం అంటూ తన టీంతో చెప్పింది. ఇంతలో సంజన వచ్చి ఐదుగురు అలిగి ఆటలాడితే ఎలా అని అడిగింది. అలగమని ఎవ్వరూ చెప్పలేదని మాధురి వాదించింది. లేదండి, బాధగా ఉంటుంది కదా అని సంజన చెప్పింది. మా దగ్గర డబ్బులు తక్కువ వచ్చినోళ్ళకి బాధగా ఉండదా అంటూ మాధురి కౌంటర్ ఇచ్చింది. 2 వీక్స్ ఇమ్యూనిటీ అంటే మాటలు కాదు, నేను 7వ వారంలో ఉన్నాను అని సంజన అంది. 7వ వారంలో ఉన్న నీకే ఇలా ఉంటే ఫస్ట్ వీక్లో నామినేషన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వాళ్ళు ప్రాణం పెట్టి ఆడాలని ఉంటారు అంటూ మాధురి చెప్పింది. ప్రాణం పెట్టి ఆడండి, కానీ వేరే వాళ్ళ ప్రాణం పీకి ఆడకూడదు కదా అంటూ సంజన రిప్లై ఇచ్చింది. వాష్రూమ్ దగ్గరికి వచ్చి సంజన ఇమ్యూతో డిస్కస్ చేసింది. నిన్న కళ్యాణ్ని నెట్టేద్దామని ముగ్గురు అబ్బాయిలు చెప్పారు నాతో, కానీ నేను లేదురా అది మన క్లాస్ కాదు అని చెప్పాను. ఇక్కడ 10 మంది వస్తారు, మనం 10 మంది పోతాం. బాహుబలి క్లైమాక్స్లా గీక్కుందాం ఒకరినొకరు. అది మన స్టాండర్డే కాదురా, బయట ఆర్టిస్టులం మనం, ఆవేశంలో డెసిషన్ తీసుకోవద్దు అంటూ సంజన అంది. ఒక గుడ్డు దొంగతనంతో ఇది ఎలా కంపేర్ చేస్తారు? 2 వీక్స్ ఇమ్యూనిటీ పోతుంది ఇమ్ము అని హెచ్చరించింది. అయితే ఆ సమయంలో దివ్య అక్కడ ఉంది. దివ్య ఈ విషయం బయటికెళ్ళి మాధురికి చెప్పేసింది. దివ్య చెప్పగానే మాధురి ఫైర్ అయింది. ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకోమని చెప్పు, ఇలాంటి మాటలు మాట్లాడితే కాలుతుంది. ఏ క్లాస్ ఏ క్లాస్ గురించి మాట్లాడుతున్నారు ఆవిడ అంటూ రగిలింది. కళ్యాణ్ కూడా ఫైర్ అయ్యాడు. ఇది ఫస్ట్ టైం కాదు సాయి, అంతకు ముందు కూడా చాలాసార్లు అంది అంటూ అన్నాడు. ఈవిడ నోరు జారి మాట్లాడుతుందో తెలిసి తెలియక మాట్లాడుతుందో తెలీదు అని మాధురి అంది. ఆవిడ ఫస్ట్ వీక్ నుంచి అన్నీ కొట్టేసి ఇప్పుడు క్లాస్ అంటే ఎవడూ నమ్మడు అంటూ కళ్యాణ్ చెప్పాడు. కాసేపటి తర్వాత బిగ్ బాస్ 2 గ్యాంగ్ లీడర్లకి 2 షాపులు ఇచ్చాడు. మాధురి టీ స్టాల్ తీసుకుంటే సంజన పానీపూరి షాప్ తీసుకుంది. ఈ షాపుల ద్వారా డబ్బు సంపాదించుకోవచ్చు, మెంబర్లని గ్యాంగ్ మార్చుకునేందుకు మంతనాలు చేసుకోవచ్చని బిగ్ బాస్ చెప్పాడు. సంజన మా డబ్బులు కొట్టేశారు, ఇది కరెక్ట్ కాదు కదా బిగ్ బాస్ అని అడిగింది. కానీ బిగ్ బాస్ అది మీ గ్యాంగ్స్ మధ్య ఇష్యూ కనుక మీరే చూసుకోండి అంటూ తప్పించుకున్నాడు. తర్వాత ధమాకా కిక్ టాస్క్ ప్రకటించాడు బిగ్ బాస్. కాళ్ళల్లో దమ్ము ఉండటం గ్యాంగ్స్టర్ ప్రొఫైల్లో అండర్లైన్ చేయదగ్గ అంశం. తమ కిక్తో ప్రత్యర్థి గుండెల్ని హడలెత్తించే సామర్థ్యం గ్యాంగ్స్టర్స్కి ఉండాల్సిన లక్షణం. ప్రతి గ్యాంగ్ నుంచి 5గురు పాల్గొని వెల్క్రో వాల్పై చెప్పును కిక్ చేసి అతుక్కోవాలి. ఎవరు చెప్పు ఎక్కువ ఎత్తులో అతుక్కుంటుందో వారు విజేతలు. గెలిచిన గ్యాంగ్కి 2000 బీబీ క్యాష్ బహుమతి. ఈ టాస్క్లో కూడా మాధురి టీం గెలిచింది. దీంతో మాధురిని కుర్చీలో కూర్చోబెట్టుకుని ఇల్లంతా తిప్పుతూ జేజేలు కొట్టింది సంజన టీం. వరుసగా 3 టాస్కులు గెలిచి మాస్ మాధురి టీం బలంగా నిలిచింది. కానీ గ్యాంగ్ వార్ ఇంకా ముగియలేదు. మరిన్ని ట్విస్టులు, మరిన్ని డ్రామాలు హౌస్లో కొనసాగుతూనే ఉన్నాయి.